హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to my channel. ఈరోజు నేను soft mysore pak ఎట్లా చేసుకోవాలనో ఈ వీడియోలో చూపిస్తా. మీరు ఎవరైనా చేయొచ్చు. ఫస్ట్ టైం నేను ఎప్పుడు ఫస్ట్ టైం చేయలేను, ఈసారి వస్తుందో రాదో అని అనుకోవద్దు. 100% ఎవరికైనా వస్తుంది. మెయిన్ MysorePak రెడీ అయిందా లేదా అని తెలుసుకోవడంలోనే ఇది ఉంటుంది. ఆ ప్రాసెస్ ఎట్లా అని చెప్పి కూడా నేను ఈ వీడియోలో చూపిస్తా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకోండి. శనగపిండిని బాగా జల్లించుకోవాలి. జల్లెడలా జల్లించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎట్లయితే దాన్ని ఉండలు ఉన్నా కూడా మంచిగా రాదనమాట. కన్ఫామ్గా జల్లెడ పట్టుకోండి. మనం MysorePak రెడీ చేయకముందే ఇట్లాంటిది ఒక అల్యూమినియం కానీ లేకపోతే మీ దగ్గర టీ కేక్ మౌల్ ఉన్నా కూడా అలాంటి దానికి ఇట్లా లోతు ఉన్నది తీసుకోండి. అప్పుడే MysorePak అనేది మంచిగా వస్తుంది. దీనికి నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. దానికి గిన్నెకంతా మొత్తం చుట్టేలాగా. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనెతోటి. ఇది MysorePak అనేది చుక్క నూనె నెయ్యి లేకుండా నేను చేస్తాం అనుకుంటున్నా. మీరు ఆ ప్లేస్లో నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఒకటి దొడ్డుగా అడుగు దొడ్డుగా ఉన్నది మందంగా ఉన్నది కడాయి పొయ్యి మీద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత 2 కప్పుల షుగర్ వేసుకోండి. నేను ఒక కప్పు పిండికి 2 కప్పుల షుగర్ వేసుకుంటున్నా. తర్వాత ఒక కప్పు దాకా వాటర్ పోసేసుకోండి. పోసుకున్న తర్వాత సేమ్ ప్యారలల్గా ఇంకొక కడాయి పెట్టుకోండి ఇంకో స్టవ్ పైన. దానికి 2 కప్పుల నూనె పోయండి. ఈ 2 కప్పుల నూనెకి బదులు మీరు ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే 2 కప్పుల ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేను 2 కప్పుల ఆయిల్ తీసుకున్నా. తర్వాత 2 ప్యారలల్గా వేడి చేసుకోవాలి. నూనె అనేది చిన్న ఫ్లేమ్ పెట్టుకొని వేడి చేసుకోండి. తర్వాత చక్కెర మొత్తం కరిగిపోయేదాకా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. చూడండి, మనం పాకం అనేది ఎంత థిక్నెస్ దాకా రావాలో వీడియోలో చూపిస్తున్నా. ఇగో పాకం అనేది ఇట్లా ఇగో లేత పాకం రావాలి. ఇట్లా లైన్ అనేది మొత్తం పెద్దగా ఫామ్ కావాలి, మధ్యలో కట్టు కాకుండా ఉండాలన్నట్టు. అయిన తర్వాత మనం జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ, మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కరు, స్పూన్ ఉంటే స్పూన్ తోటి అయినా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఒక 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. మొత్తం ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి కొద్దిగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన దాకా ఉడకబెట్టుకోవాలి. పిండి ఉడుకు పట్టిపోతుంది, మనం కలుపుతున్న టైంలోనే ఉడుకు పడుతుంది. చూడండి, మొత్తం ఇట్లా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒకసారి ఆయిల్ చూద్దాం. ఆయిల్ వేడైపోయిందా? ఆయిల్ కూడా వేడైపోయింది కాబట్టి ఇప్పుడు చూడండి పిండి కూడా ఉడుకు పట్టింది కదా. ఉడుకు పట్టిన తర్వాత మెయిన్ ప్రాసెస్ ఇక్కడే. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, వేడైన ఆయిల్ని ఒక్కొక్క స్పూన్ తీసుకుంటూ మనం ఇందాక వేసుకుని పెట్టుకున్న దాంట్లో ఒక్కొక్క స్పూన్ వేసుకొని మొత్తం కలిపేయాలన్నమాట కంటిన్యూస్గా. ఆయిల్ వేసుకునేటప్పుడు ఆయిల్ అది హీట్ అనేది ఆపేయొద్దు. చిన్న మంట మీదనే నూనె అది వేడి చేసుకుంటూనే ఉండాలి. ఇది ఒక్క స్పూన్ అయిపోయి కంప్లీట్గా కలిసిపోయిన తర్వాతనే ఇంకొక స్పూన్ వేసి కలుపుకోవాలన్నమాట. ఇది మాత్రం అసలు మర్చిపోవద్దు, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అప్పుడే అనేది లోపల లంప్స్ ఫామ్ అయిపోయి మంచిగా బాగా వస్తుంది అనమాట MysorePak. నేను కొంచెం మెత్తటి MysorePak చేస్తున్నా నేను. మీరు గుల్ల MysorePak కావాలని అంటే కొద్దిగా నేను చెప్తాను ఎప్పుడు ఆఫ్ చేసుకోవాలో ఆ విధంగా ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కంటిన్యూస్గా ఇదే ప్రాసెస్లో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి ఆయిల్ వేసుకుంటూ. అయితే ఒక్కొక్కసారి MysorePak అనేది ముందే రెడీ అయిపోతుంది. మనం ఆయిల్ అయిపోయింది కదా MysorePak అవ్వలేదని అనుకుని తిప్పితే గట్టిగా అయిపోతుంది అనమాట. అందరు చేసే తప్పు ఇదే అనమాట. మొత్తము MysorePak ఆయిల్ అవ్వకపోయినా కూడా ముందే రెడీ అవుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆయిల్ మనకు MysorePak అనేది ఎప్పుడు రెడీ అయిపోయింది తెలియాలంటే మనకు MysorePak అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంటుంది. అప్పుడు థిక్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంటుంది. ప్యాన్ నుంచి సపరేట్ అయిందంటే మనకు MysorePak అయిపోయినట్టే, నూనె అయిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు చూడండి, కలుపుకున్న కంటిన్యూ కలుపుకున్న తర్వాత అయిపోయింది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. మిగిలిన ఆయిల్ కూడా దీంట్లో పోసేసి ఇక అస్సలు కదపొద్దు. తర్వాత గ్రీస్ చేసి పెట్టుకున్న గిన్నెల ఇదిగో ఇట్లా ఈ టెక్స్చర్ లాగా వస్తుంది అనమాట. అట్లా వస్తున్నప్పుడు ఇక దాంట్లో వేసేసుకోవడమే, మొత్తము కలుపుకొని ఇంకా మొత్తం దాంట్లో కండా తీసేసుకోండి. కొంచెం మీకు గట్టిగా కావాలనుకుంటే ఇంకా కొద్దిసేపు ఎక్కువసేపు ఉంచుకుంటే గుల్లగా వస్తుంది అనమాట MysorePak. నేను soft mysore pak చేస్తున్నా కాబట్టి పైన కొంచెం ట్యాప్ చేసుకోవాలంతే, గట్టిగా అస్సలు ప్రెస్ చేయొద్దు. తర్వాత ఒక 2-3 నిమిషాలు వదిలేసి ఇట్లా ఘాట్లు పెట్టుకోండి లోతు వరకు. గట్టిగా అయిన తర్వాత ఘాట్లు పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి తర్వాత ఘాట్లు పెట్టుకున్నాక మూత పెట్టేసి ఒక 4 to 5 hours వరకు వదిలేసేయండి దాన్ని. వదిలేసిన తర్వాత 4 to 5 hours తర్వాత గట్టి పడిపోయింది కదా. గట్టి పడిపోయినాక ఒక ప్లేట్ తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని మనం తీసుకున్న MysorePak గిన్నెని డిమోల్డ్ చేసేసుకోండి. చూడండి, చక్కగా వచ్చేసింది కదా. ఎవరైనా MysorePak ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా 100% వస్తుంది. మీరు మెయిన్ పాకము MysorePak రెడీ అయిందా లేదా అని తెలుసుకుంటే సరిపోతుంది. soft mysore pak రెడీ అయిపోయింది. మీరు గుల్ల MysorePak కావాలి అని అనుకుంటే కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, దానికి ఇంకో 2-3 మినిట్స్ ఎక్కువ ఉంచుకుంటే మీకు గుల్ల MysorePak కూడా వస్తుంది. చూడండి, ముందే ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేసింది కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Please.